దేవుని నామానికి మహిమ కలుగును కాక. ప్రియమైన ఆత్మీయ సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనాలు. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? దేవుడిచ్చిన సమయంలో మరి మీతో కొన్ని మాటలు పంచుకోవాలని ఆశపడుచున్నాను. దేవుడు మనకిచ్చిన సమయము చాలా విలువైనది, అమూల్యమైనది. మరి ఈ మాటలు మనం కొద్ది నిమిషాలు జ్ఞాపకం చేసుకుందాం. మరి ఈరోజు ఒక అంశాన్ని మీకు తెలియపరుస్తాను, నిజ సాక్ష్యం యొక్క లక్షణములు. మరి నిజ సాక్ష్యం యొక్క లక్షణాలు ఎలాగుంటాయి అని మనం చూస్తే కనుక ఇక్కడ బైబిల్లోంచి ఒక భక్తుడి గురించి మనం మాట్లాడుకోవచ్చు. మరి యాతాను, మరి యాతాను గురించి కొన్ని మనం మన మాటలు చూసినట్టు కనుక కీర్తనల గ్రంథంలో మరి ఆయన రచించిన యాతానికి రచించిన కీర్తనల గ్రంథంలో మనం చూస్తామండి. ఎనభై తొమ్మిదవ కీర్తనలో మనకి ఈ విధముగా రాయబడుతుంది. ఈ ఎనభై తొమ్మిదవ కీర్తన మరి యజ్రహీనుడైన మరి యాతాను రచించినట్టుగా మనకు కనపడుతుంది బైబిల్లో. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ మాట ఏమిటంటే కనుక నిజ సాక్ష్యం యొక్క లక్షణాలు అంటే కనుక అక్కడ ఏమి జరిగింది ఒకసారి మనం చూడాలి, ఆలోచించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇలా మనం ఆలోచించినట్లు కలిగినట్లయితే కనుక దేవుని వాక్యము చలవిస్తుంది కాబట్టి మనము దైవ జ్ఞానాన్ని మనం గుర్తు చేసుకోవాలి, ఆలోచన చేయాలి. అందుకే దేవుని వాక్యము మనకి చలవిస్తూ మనల్ని ముందుకు నడిపిస్తున్నట్లుగా వాక్య భాగాన్ని మనం చూడగలం. ప్రియ దేవుని బిడ్డలారా, ఏమిటి ఈ ఆలోచన అనేది మనం చూస్తే కనుక చాలా చక్కటి విషయాలుగా మనం జ్ఞాపకం చేసుకుంటే కనుక యెహోవా యొక్క కృపాతిశయములను నిత్యము నేను కీర్తించెదను, తరతరములకు నీ విశ్వాసతను నా నోటితో తెలియజేయదును. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఎవరు చెప్తున్నా, ఎవరు మాట్లాడుతుంటే కనుక యాతాను ఏమని మాట్లాడుతున్నాడు అంటే కనుక యెహోవా యొక్క కృపాతిశయములు ఏదైతే ఉన్నాయో నిత్యమును అంటేనే నిత్యము నేను కీర్తిస్తాను, నేను మాట మర్చిపోను. కిందకు వచ్చిన ఏమంటున్నాడు? తరతరములు విశ్వాసతను నా నోటితో తెలియజేస్తాను. ఎందుకు తెలుస్తుంది? యాతాను ఈ మాట అంటున్నాడు తెలుసండి. అయ్యా, నీ కృపాతిశయములు ఏదైతే నిత్యము నేను కీర్తిస్తాను, తరతరములకు ఏమన్నా చెప్పాడు, తరతరములకు విశ్వాసతను నా నోటితో తెలియజేస్తాను. ఎవరికి చెప్తానంటే కనుక యా యాతాను మనందరికీ కూడా ఈ మాటలు తెలియపరుస్తున్నాడు. ఎందుకంటే నిజ సాక్ష్యం యొక్క లక్షణాలు ఏంటంటే కనుక, గొప్ప సాక్షిగా పొందిన మనము గొప్ప రీతిగా మనం జీవించాలంటే కనుక ఏం చేయాలో తెలుసండి? ఈ యొక్క సాక్ష్యాన్ని మనం ఏం చేయాలండి? నీ విశ్వాసముతోనూ తరతరముల వరకు నా నోటితో తెలియజేస్తాను. అంటే నువ్వు ఇచ్చిన మాట నేను అనేకులుగా చెప్తాను అంటున్నాడు. ఈరోజు మనము ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరికైనా విన్న వాక్యాన్ని ఎవరికైనా చెప్పగలుగుతున్నాం మనం? ఆలోచించండి. ఏ రోజైనా మనం ఎవరికైనా చెప్పగలుగుతున్నాం ప్రియ దేవుని బిడ్డలారా? ఈరోజు మనము ఆలోచించినట్లయితే కనుక దేవుని యొక్క వాక్యము మనకు రాయబడుతున్న మాటలు ఆయన వాక్యసారంగా జీవితంలో మనం నడుచుకున్నట్లయితే కనుక చక్కటి విషయాలు మనతో మాట్లాడుతూ మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకంటే ఇక్కడ అజ్జహీయుడైన ఏతాను రచించిన దైవ వాక్యము అనగా ఈ దైవ యొక్క మాటలు మనం గుర్తు చేసుకోవాలి ఏంటంటే కనుక, ఆలోచన చేసుకోవాలి ఏంటంటే కనుక అంటున్నాడండి, తరతరములకు విశ్వాసంతో నా నోటితో నేను అంటే ఎప్పుడును, తరతరములు అంటే చెప్పండి గతించిపో వరకు కూడా, ఆయన తరతరం ఉన్నంత వరకు కూడా. మరి నిజ సాక్ష్యం ఎలా ఉంటుందంటే ఆయన చేసే మేలులు కానీ ఆయన చేసే ప్రతిది కానీ తన నోటితో, ఈరోజు మన నోటితో ఎవరికన్నా ఏదన్నా చెప్తున్నామా? ఏదైనా మనకి చెప్తున్నా ప్రియ దేవుని పెట్టారంటే కనుక దేవుని వాక్యంలో మనకి స్పష్టంగా రాయబడిన మాటలు మాటి మనము దేవుని వాక్యాన్ని విని దాన్ని గ్రహించుకునే మనసు మన దగ్గర ఉంటుంది కనుక. అంతేకాని ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క కృపాతిశయములాగా నిత్యములు అంటే దేవుడి యొక్క ఏదైతే నాకు చేశాడో నేను నిత్యము ఆయన కీర్తిస్తాను, ఏ రోజు నేను మర్చిపోను. నిత్యం అంటే ఏంటండి? ఎల్లప్పుడూను. అంటే ఏ రోజును మనమైతే ఏం చేస్తాం చెప్పండి? ఈరోజు ప్రార్థన చేస్తే రేపు ప్రార్థన చెయ్యం, ఈరోజు దేవుని నామాన్ని మహిపరిస్తే రేపు మహిపరచలేం. అంటే ఒక వారము దేవుడి సన్నిధికి వెళ్తే మరొక వారం దేవుడి సన్నిధికి వెళ్ళాం. ఏంటి ఒక వారం ఒక మాట చెప్తే మళ్ళీ నెల దాకా ఒక మాట చెప్పం. ఇది మనము అంటే నిజ సాక్ష్యం యొక్క లక్షణాలు ఏమిటి అంటే కనుక ఆయన ఏదైతే చెప్పాడో, ఏదైతే నేర్చుకున్నాడో తన నోటితో అంటే నా నోటితో నేను అందరికీ నేను చెప్తాను అన్నాడు. ఈరోజు మన నోటితో ఎవరికన్నా ఏదైనా చెప్పగలుగుతున్నామా? ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ఆలోచన చేసుకోవాలి. గొప్ప ఆత్మీయంగా మనం బలపడాలన్నా, ఆత్మీయంగా మనం జీవించాలన్నా మనం ఒక్కసారి ఆలోచన కలిగి ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన యొక్క జీవితంలో అనేక సార్లు ఏమైపోతున్నామని చెప్పండి, కోల్పోతున్నాం. ఏది కూడా మన మనస్సు గ్రహించుకోవట్లేదు. దేవుని వాక్యం అంటుంది, ఆయన అంటున్నాడు కదా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క నియమమును యథార్థతను జ్ఞాపకం చేసుకున్నాడు ఆయన. యాతను ఏం చేశాడండి? దేవుడు ఉన్నది విధేయత ఏదైతే ఉందో దాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు, విశ్వాసంతో కలిగి ఉన్నాడు. ఈరోజు మనము కూడా దేవుని సన్నిధిలో విశ్వాసము కలిగి, ప్రేమ కలిగి, ఆత్మీయత కలిగి మనం ఏం చేయాలి కూడా, మనము కూడా జీవించబడాలి. మనం అనుదినమును ఏం చేయాలి? దేవుని వాక్యాన్ని వినాలి, వినాలి, విని దాన్ని గ్రహించుకోవాలి. వినకుండా విడిచిపెట్టేస్తున్నాం ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే దేవుని కాపుదల ఉంటుందని ముందుగానే ఏం చేస్తాడు ఆయన? దేవుని స్తుతిస్తూ ఉన్నాడు, ఆయన కీర్తిస్తూ ఉన్నాడు, ఆరాధిస్తూ ఉన్నాడు. ముందుకు కాపుదల చూడండి, మనం ముందుకి ఏ పని చేయాలో, ఎంత సంపాదించాలో, ఎలా చేయాలో ఆలోచన కలిగి ఉంటాం. దేవుని విషయం అలా ఉంటామా అంటే ఉండం. ఇక్కడ ఏతాను అంటున్నాడు, ముందు ఏదైతే ఉందో దాని నిమిత్తమును సంగముకు ఆ యొక్క లక్షణాలు ఏదైతే కలిగి ఉన్నానో దేవుని యొక్క కాపుదల దాన్ని ముందుగా చేసుకుని ఆయన స్తుతిస్తాను. అంటే ముందు కాపుదల కోసం దేవుని ఏం చేస్తుంది? స్తుతిస్తున్నాడు, కీర్తిస్తున్నాడు. నా నోటితో అనేకులుగా నేను తెలియపరుస్తున్నాను. ఆ ఏం తెలియపరుస్తాడు, ఏమంటున్నాడు ప్రియ దేవుని బిడ్డలారా? ఈ రోజు కూడా మనం గుర్తు చేసుకుని, ఆలోచన చేసుకుని దేవుని మార్గంలో మనం స్థిరంతముగా ఉండాలని ఆయన వాక్యం చలవిస్తూ ఉన్నాడు. మనము జీవితంలో ప్రతిదీ కోల్పోతున్నామంటే కారణం తెలుస్తుంది, వాక్యాన్ని గ్రహించలేక. ఆయన దేవుని మాటలు విన్నాడు, విన్న మాటలను నిత్యము స్తుతిస్తున్నాడు. ఆయన నేర్చుకున్న ప్రతి నా నోటి ద్వారా అనేకులకు నేను తెలియపరుస్తానని ఒక నిజ సాక్ష్యంగా ఉండిపోయాడు. ఈరోజు సాక్ష్యంగా మనం ఉంటామండి? మా జీవితం నిజ సాక్ష్యం ఉందంటారా? లేదు. మేలు చేస్తేనే మరొక మాట్లాడతాం, మేలు చేయకపోతే మరొకలాగా మనం మాట్లాడుతూ ఉంటాం.
ప్రియ దేవుని బిడ్డలారా, నిత్యము ఆయన కాపుదల కొరకు మనం స్తుతించాలి, మనం ఆరాధించాలి, దేవుని సన్నిధిలో మొరపెట్టాలి, ఆత్మీయంగా మనం బలపడాలి, ఆత్మీయ జీవితంలో మనం ఉండాలి. ఆత్మసారంగా నడవాలంటే కనుక మన జీవితంలో ఏముండాలంటే కనుక ఆత్మసారమైన జీవితమును మనం జీవించి విశ్వాసంతో మనం కలిగి ఉండాలి. దేవుని యొక్క నిజ లక్ష్యాలు ఏమున్నాయో మనం తెలుసుకోవాలి. దేవుని యొక్క విశ్వాసతను తెలుసుకోవాలి, యథార్థతను తెలుసుకోవాలి. యథార్థ కలిగి మనం జీవించబడాలి, ఆత్మీయంగా నడవాలి. అప్పుడే మన జీవితంలో ఉన్న ప్రియ దేవుని బిడ్డలారా ఆత్మిక బలాన్ని మనం పొందుకుంటాం, ఆత్మసారంగా జీవితాన్ని నడుచుకుంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ దేశానికి నిత్యము అనుదినమును మనం ఉండాలి, ఆలోచించాలి. ఇంకా దేవుని వాక్యం లోతునికి వెళ్ళాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతోమంది గాయకులు కొంతమందిగా ఉన్నారు, దేవుని ఆరాధిస్తున్నారు. ఈరోజు దేవుడు మనకిచ్చిన ఈ గాయకులు మన అందరం కూడా దేవుని సన్నిధిలో స్తుతిస్తున్నామా? ఆయన కీర్తిస్తున్నామా? ఆయన మాటలు ఎవరికైనా నువ్వు తెలియపరుస్తున్నావా? ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన అంటున్నాడు, ఏతాను నేను తరతరముల వరకు నా మా నా నోటితో నేను మా తెలియజేస్తానన్నాడు. తరతరముల వరకు అంటున్నాడు. నేను ఒక్కరోజు, రెండు రోజులు, సంవత్సరం, రెండు సంవత్సరాలు కాదన్న, తరతరముల వరకు నిన్నంత వరకు కూడా. నేను ఈరోజు కూడా మన విశ్వాసాన్ని, మన జీవితాన్ని మనం ఆలోచన చేసుకుని ఆత్మీయంగా మనం బలపడాలండి. ఆత్మీయ జీవితంలో మనం ఎప్పుడైతే జీవించబడతామో, మనం ఈరోజు విశ్వాసం కలిగి ఆత్మీయకొలగా మనం కోల్పోకుండా మన జీవితాన్ని మనం సరిచేసుకునే వారిగా ఉండాలి. అందుకే దేవుని వాక్యం అంటుంది, ప్రియ దేవుని పెట్టారా, ఈరోజు మనము కూడా దేవుని సన్నిధిలో ఎలా ఉండాలంటే కనుక ఇజ్రాయేలీయులైన ఏతాను రచించిన దైవ జ్ఞానాన్ని ఈరోజు కూడా మనం ఉంచి యెహోవా యొక్క యెహోవా యొక్క అంటే కృపాతీశములు ఏదైతే నిత్యం అని అన్నాడు, నిత్యం నేను కీర్తిస్తాను అన్నాడు. తరతరములకు నేను నా మా నోరు ద్వారా మాట చెప్తాను అన్నాడు. ఆయన విడిచిపెట్టలేదు కదండి. ఆయన విడిచిపెట్టకుండా ప్రతిరోజు ప్రతి విషయంలో కూడా ఆయన తెలియజే తెలియజేస్తూ ఉన్నాడు. మరి దేవుడు మనకిచ్చిన సమయాన్ని, ఈ అవకాశాన్ని కూడా మరి ఎందుకు సద్వినియోగపరచుకోలేక వాక్యాన్ని విడిచిపెట్టేస్తున్నాం, దేవుని మాటలు విడిచిపెట్టేస్తున్నాం, ఏంటి విశ్వాసాన్ని మనం కోల్పోతున్నాం. ఈరోజు మనకు మనం ప్రశ్నించుకోవాలి. దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రియ దేవుని బిడ్డలారా, నీవు నిత్యము అనుదినమును ఆయన మార్గంలో నువ్వు స్థిరంతముగా ఉన్నట్లయితే కనుక, ఆయన వాక్యంలో నువ్వు నడుచుకుంటుంది కనుక. అందుకే చూడండి ప్రియ దేవుని పిల్లరా, దేవుని యొక్క నమ్మకత్వం ఎలాగుంటుందంటే కనుక, దేవుని యొక్క నమ్మ విశ్వాసం కలిగి మనం ఎలా ఉంటామంటే కనుక, ఆయన వాక్యంలో ఆయన భాగంలో ఎలా ఉంటుందంటే కనుక, చూడండి కింద వస్తువులు రాయబడి ఉంది రెండో వస్తువులు, కృపా నిత్యము స్థాపించబడినయు ఆకాశమందే నీ విశ్వాసతను స్థిరపరచుకుందునని నేను అనుకొనుచున్నాను. దేవునికి స్తోత్రం. చూడండి ఏతానికి ఎంత ఆలోచన వచ్చిందండి. ఏతాను అంటున్నాడు ఏమో తెలుసా, అయ్యా కృప నిత్యము స్థాపించబడినయు, అయ్యా నీ కృప నిత్యము నాకు కావాలి, ఈ ఆకాశం ముందు విశ్వాసం నేను స్థిరపరచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. ఆయన ఒక మెట్టు మరి పైకి వెళ్తున్నాడు, ఇంకా ఆలోచన కలిగి ఉన్నాడు, నేను ఎలాగ ఉండాలి, ఎలా జీవించాలి, ఇలా నీ ఆశ నీ ఆకాశం ముందే విశ్వాసముతో నేను స్థిరపరచుకోవాలయ్యా అని దేవునికి నమ్మకత్వము నేను అనుకొనుచున్నాను. మనం ప్రతిసారి ఏదో ఒక దినాన్ని మాట్లాడుతూ అనుకుంటాం, మనము చేయలేం. ఇక్కడ నెరవేర్చాలి. మా జీవితంలో క్రియలు కావాలి. క్రియల ద్వారా అనేక అద్భుతం జరుగుతాయి ప్రియ దేవుని బిడ్డలారా. ఈ క్రియలు లేకుండా విశ్వాస జీవితము ఏది ఉండదు. మనం మన జీవితంలో క్రియలు ఉండాలి, క్రియల ద్వారా నడుచుకోవాలి అని ఆత్మీయంగా మనం బలపడాలి, ఆత్మీయంగా మనం జీవించాలన్న ఇక్కడ దేవుని వాక్యం ఏంటంటే మనమందరూ స్థిర స్థిరపరుచుకునే వారిగా ఉండాలి. నేను అనుకోవాల్సిన మనం ఎప్పుడు అనుకోమని ముందు ఆలోచన, ప్రభువా నీ సన్నిధిలో నేను మాటిస్తాను కదా, మాట నేను నెరవేర్చాలి, నేను స్థిరపరచుకోవాలి, నేను చక్కగా అనేకంగా నా మాటలు నా నోటి దగ్గర ఎలాగైతే తెలియపరుస్తాను, ఇంకా విశ్వాసాన్ని బట్టి నేను జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని యొక్క నమ్మకత్వాన్ని నేను ఈరోజు నిరూపించుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇలా మనం కలిగి ఉండి ఆత్మగా మనం బలపడాలి, ఆత్మీయ జీవితంలో ఉండాలి. ఎందుకంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన వాక్యము ద్వారా సెలవిస్తున్నాడు. ప్రియ దేవుని దేవుని యొక్క దయ మనందరిపై ఉంటుంది. ఆయన దయ, ఆయన కృప లేకపోతే ఇలా మనం జీవించిన గుర్తుపెట్టుకోండి. మరి ఏతాను ఎందుకు ముందుగానే ఆయన సన్నిధములను కీర్తించాడు. తరతరములకు నా మాటలు నేను అనేకమైన నా నోటి ద్వారా నేను తెలియపరుస్తానని ఇచ్చిన మాటను బట్టి ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ దేవుని సంఘం, మన నిత్యమును అనుదినమును అంటే కనుక ఆయన మార్గంలో మనం స్థిరంతముగా ఉన్నట్లయితే కనుక ఆయన కృప నిత్యము స్థాపించబడాలి, నిత్యమును ఉండాలన్నాడు. ఒక్కరోజు రెండు రోజులు కాదు, నువ్వు నాతో ఉండాలంటే కనుక, నేను స్థాపించబడాలంటే నేను ఏం చేయాలంటే కనుక ఆయన ఏమంటున్నాడు తెలుసు ప్రియ దేవుని బిడ్డలారా, నేను ఆకాశం మంది విశ్వాసంతో నేను స్థిరపరచుకోవాలని ఆయనకు ఆశ కలిగింది. అటు ఆశ అంటే మనం అందరం స్థిరపరచగలుగుతాం. ప్రియ దేవుని బిడ్డలారా, మన దేవుని కృపలో దేవుని ఆత్మలో మనందరం కూడా వర్ధిల్లబడి ఆయన వాక్యం ద్వారాగా నడవాలని ప్రభుపేట మరొకసారి మీకు మనం చేస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ దేశాంగ నిత్యమును ఆయన వాక్య ప్రకారంగా నడిచి ఆయన వాక్యంలో మనము జీవించబడాలని ప్రభుపేట మరొకసారి మనం చేస్తే కొద్ది మాటలు కొద్ది వాక్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడు, మహాపరిశుద్ధుడు, ప్రియ పరలోక తండ్రి, సర్వశక్తిగల దేవ, నీకే వందనములు, కృతజ్ఞతలు, స్తోత్రములు. నీ కృప బట్టి, నీ ప్రేమ బట్టి, నీ దయను బట్టి, నీ నీ దయలు నీ ఆత్మలో నడిపించిన విధానం బట్టి, నీ దయగ్రస్తంతో మమ్మల్ని నడిపించండి. మా ప్రభా కూడి వచ్చిన బిడ్డను బట్టి ఇంతవరకు నీ వాక్యం ఉన్న మాటలు ప్రభా యాథానుదార్థమని కొన్ని మాటలు మాతో మీరు మాట్లాడుతండి ప్రభా. నిజం యొక్క సాక్ష్యం విలువ గురించి మాకు తెలియపరచండి. అటువంటి జీవితంలో మనం మాకు సాక్ష్యంగా నిలబడి కృప చూపించండి. నీ దైవగ్రస్తం నడిపించి ప్రభా, నిజ సాక్ష్యం యొక్క లక్షణాలు ఎలాగుంటాయి, ఆ లక్షణాలు ఏ రీతి కలిగి ఉంటాము, మేము అదే లక్షణం కలిగి ఉన్నట్లుగా నీ కృప చూపించి నీ మార్గ స్థిరపరిచి నామానికి మహిమ ఘనత ప్రభావం బిడ్డలకని కుటుంబాలకి వారు చేస్తున్న పని పాటలు నీతో నడిపించి మంచి ఆరోగ్యం బిడ్డలకు దయచేయమని, నీ కృపతో బలపరచమని మా ప్రియ రక్షకుడు యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రవేశ రక్తమే జయం, ప్రవేశనామ సంపూర్ణము కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.